ఈ మెగా డిఎస్సీ లో సోషల్ స్కూల్ అసిస్టెంట్ సెలెక్ట్ అయ్యాను, హై స్కూల్ టీచర్. సో ఇంత వేగంగా కండక్ట్ చేసి ఇంత వేగంగా రిక్రూట్మెంట్ పూర్తి చేసినందుకు చాలా చాలా thanks. ఎందుకంటే ఏ డిఎస్సి కూడా ఇంత వేగంగా కండక్ట్ చేయలేదు సార్. ఈ టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఇంత 3 మంత్స్ లో కంప్లీట్ చేసి రిక్రూట్మెంట్ పూర్తి చేసినందుకు ముందుగా సీఎం గారికి, లోకేష్ గారికి వీళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. నేను 2 డిఎస్సీలు రాశాను, కాకపోతే ఈ డిఎస్సీలో నేను మాత్రం సక్సెస్ అయ్యాను సార్. నేను
రాష్ట్ర ప్రభుత్వం మారగానే డిఎస్సీ వస్తుందని అనుకున్నారు అసలు మీరు? ఊహించారు అసలు?
అనుకున్నా సార్. ఎందుకంటే ఫస్ట్ సైన్ మెగా డిఎస్సీ చేయడం వల్ల ఖచ్చితంగా వస్తుంది అని అనుకున్నాము. అతను పాదయాత్రలోనే చెప్పారు అన్నమాట. ఎందుకంటే నేను వచ్చిన వెంటనే మెగా డిఎస్సీ తీస్తానని చెప్పారు. అందువల్ల ఖచ్చితంగా వేస్తాడు అనుకున్నాం, వేస్తారు సార్.
సార్, సార్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది మీకు?
సంతోషం అండి. సార్ ఇప్పటికైతే well and good sir, super. నిజంగా చాలా happy sir.
Very much sir. ఇది నా థర్డ్ అటెంప్ట్. సో ఫస్ట్ అటెంప్ట్స్లో కూడా నేను దగ్గరకు వచ్చి పోయాను, అదే అయిపోయింది నా జాబు. బట్ 7 ఇయర్స్ నుంచి నేను ఈ జాబ్ కోసం అలా కష్టపడుతూ చదువుతూనే ఉన్నాను. సో పాపది ప్రెగ్నెన్సీతో ఉండి కూడా నాకు కష్టపడడం పద్మతోనే నాకు ఈ జాబ్ వచ్చింది. ఎనీవే చంద్రన్నకి అండ్ లోకేష్ సార్కి thank you very much. Mega DSC ఇచ్చి మాలాంటి 16,000 మంది జీవితాలు కొంచెం సక్సెస్ ఇచ్చినందుకు చాలా very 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 much sir. Thank you very much.
ఏమ్మా, రాష్ట్రం ఈ గవర్నమెంట్ మారిన తర్వాత డిఎస్సీ వస్తుందని అనుకున్నారు అసలు మీరు?
చాలా హోప్ పెట్టుకున్నాను, ఎందుకంటే లాస్ట్ టైం టీచర్స్కి మీరు నాకైతే అదర్ జాబ్స్ గురించి తెలియదు, కానీ చంద్రన్న ఎప్పుడు కూడా చెప్తారు లక్షల టీచర్ ఉద్యోగాలు నేను ఇచ్చాను అని. సో మెగా డిఎస్సీ ఇస్తారని నాకు హోప్ ఉంది, అందుకని నేను ప్రిపేర్ అయ్యాను. సార్ గెలవగాలే మెగా డిఎస్సీ ప్రిపేర్ అయ్యి ప్రెగ్నెన్సీతో ఉన్నా కూడా ఈ జాబ్ నేను కొట్టగలిగానంటే అది పంతంతో చదివాను సార్. 7 ఇయర్స్ నుంచి కూర్చున్నాము మెగా డిఎస్సీ ఇస్తారు ఇస్తారన్న హోప్తోని. ఎనీవే thank you sir, చాలా హ్యాపీగా ఉంది.
మరి గత గవర్నమెంట్ డిఎస్సి
లేదు సార్, నోటిఫికేషన్ ఇస్తారని చాలా హోప్స్ పెట్టుకున్నాం. యాక్చువల్లీ చెప్పాలంటే గత ప్రభుత్వానికి ఎక్కువగా సపోర్ట్ చేశాను నేను కూడానా. సో నోటిఫికేషన్ ఇస్తారని చాలా చాలా హోప్ పెట్టుకున్నాం, చాలా చాలా డిసప్పాయింట్ అయ్యాం, చాలా నిందలు చాలా ఎదుర్కొన్నాం కూడానా. కానీ ఆఖరికి ఎలక్షన్స్ ముందు నోటిఫికేషన్ ఇచ్చినా కూడా పోస్టులు కానీ ఏమి కూడా ఏమీ లేవు సార్. చాలా ఏడ్చాం కూడా, ఆ కన్నీరు ఆ బాధ అనేది మాకు తెలుసు. కానీ సార్ రాగానే మెగా డిఎస్సీ ఇచ్చి ఫస్ట్ సిగ్నేచర్ పెట్టారు.
అంటే ఇన్ని పోస్టులు ఇస్తారని మీరు అనుకున్నారమ్మా?
అనుకోలేదు సార్. అయితే మెగా డిఎస్సీ ఇస్తారు అని తెలుసు, కానీ ఇన్ని పోస్టులు ఇస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. మరి ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసారో తెలీదు, కానీ నాకు చాలా హ్యాపీగా ఉంది.
చంద్రబాబు నాయుడు గారు అంటేనే డిఎస్సీ, మరి డిఎస్సీ అంటేనే చంద్రబాబు నాయుడు గారు. సో మరి ఆయన వాగ్దానం చేశారు. మరి ఎన్నో వాగ్దానంలో ఇది సూపర్ 6 లో ఇది ఒక వాగ్దానం కాబట్టి నేను నమ్మానండి. ఆ నమ్మకం ఆయన నిలబెట్టారండి. మా నిరుద్యోగులందరి తరపున, డిఎస్సి అభ్యర్థులందరి తరపున చంద్రబాబు నాయుడికి వేలాది నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. ఇది నాది సెకండ్ ఐటమ్. ఫస్ట్ టైం 2018లో రాశాను. సీఎం గారు రాగానే మాకు మొదటి సైన్ డిఎస్సీ మీద పెట్టడం వల్ల మాకు చాలా హోప్స్ వచ్చినాయి. మా కుటుంబంలో చాలా ఆనందాన్ని నింపారు నారా చంద్రబాబు నాయుడు గారు. 150 రోజుల్లో డిఎస్సీ నిర్వహించి దాని నియామక పత్రం మా చేతిలో పెట్టడమే దాని యొక్క ప్రతిబింబం సార్. చాలా thanks sir. Thank you చెప్పడం చిన్న పదమే అవుతుంది అనిపిస్తుంది మాకైతే. మా దృష్టిలో ఇది చాలా అచీవ్మెంట్, పెద్ద అచీవ్మెంట్.